రాజమండ్రి నగర ముంపు సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, ఇందులో భాగంగా చోడేశ్వరి నగర్ నుంచి మేజర్ డ్రైన్ పూర్తి చేశామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వెల్లడించారు. 50వ డివిజన్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర కొత్త డ్రైనేజీ పనులను మంగళవారం ఉదయం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ, గత ప్రభుత్వం కల్వర్ట్ కట్టినప్పటికీ మేజర్ డ్రైన్ లేకపోవడం వలన మురుగునీటి ప్రవాహం ఎక్కడికక్కడ ఆగిపోయేదని, దీనికి తోడు పైనుంచి వచ్చే నీటితో ఈ ప్రాంతం ముంపుగా మారిపోయిందని, అయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక 1,62,00,000 రూపాయలు వెచ్చించి మేజర్ డ్రైన్ నిర్మాణం పూర్తి చేసుకోగలిగామని ఆయన చెప్పారు. చౌడేశ్వర్ నగర్ నుంచి లో గార్డెన్ వెనుక కల్వర్ట్ మీదుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, ఆర్టీఓ ఆఫీస్ వరకు ఇంటర్ కనెక్ట్ చేసుకుంటూ మేజర్ డ్రైన్ పూర్తి చేయడం వలన ముంపు తగ్గిందని ఎమ్మెల్యే వాసు తెలిపారు. అలాగే ఆర్టీఓ ఆఫీస్ దగ్గర డ్రైన్ మీద స్లాబ్లు వేయడానికి 25 లక్షల రూపాయలతో టెండర్ పిలుస్తున్నారని, రోడ్ లెవెల్కి స్లాబ్లు వేసేస్తే మొత్తం 1,87,00,000 రూపాయల పనులు పూర్తి చేసుకున్నట్లు అవుతుందని ఎమ్మెల్యే వాసు చెప్పారు. నీట మునిగే ముంపు ప్రాంతాల సమస్యను ఎలా పరిష్కరించాలో నెగ్గిన రోజు నుంచి ఆలోచన చేస్తూనే ఉన్నామని ఆయన తెలిపారు. ఏదైనా ఒక ప్రాంతం తీసుకుంటే అక్కడ ముంపు ఎంత ఉంది, ఏ విధంగా దాన్ని డ్రైన్ ద్వారా మళ్లించాలి అనే విషయాలపై అనునిత్యం ఆలోచన చేస్తూనే ఉన్నామని ఎమ్మెల్యే వాసు చెప్పారు. దీనికి తోడు యువ ఇంజనీరింగ్ అనుభవజ్ఞులైన టీం ఉండడం వలన బాగా గైడ్ చేస్తున్నారని, వారి సమన్వయంతో నిర్ణయాలు తీసుకొని అమలు చేస్తున్నామని ఆయన వివరించారు. ఇటీవల కురిసిన వర్షాలకు మోకాలు లోతు నీరు ఉండేదని, ఇప్పుడు వెనువెంటనే నీరు లాగేస్తుందని చెబుతున్నారని, అయితే ఇంకా వర్షాలు పూర్తిగా అందుకున్నాక చేసిన పనికి ఫలితం దక్కిందా లేదా అనేది బేరీజు వేసుకుంటామని తెలిపారు. ఒకవేళ ఇంకా నీట మునుగుతూ ఉంటే సమస్య ఏమిటనేది ఆలోచన చేసి ముందుకు వెళ్తామని ఎమ్మెల్యే వాసు స్పష్టం చేశారు. భాస్కర్ నగర్లో కూడా రోడ్లు మొదలు పెట్టామని, 1,90,00,000 రూపాయలతో డ్రైన్కి టెండర్ కూడా అవుతోందని ఎమ్మెల్యే వాసు సూచించారు. ఎక్కడ అవసరమో అక్కడ రోడ్లు, డ్రైన్లు వేయడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అలాగే సచివాలయాలు, అంగన్వాడీ కేంద్రాలు అద్దె భవనాల్లో ఉండడం శోచనీయమని, వీటికి కూడా అవసరమైన చోట సొంత భవనాలు సమకూర్చుకునే పనిలో ఉన్నామని ఎమ్మెల్యే వాసు చెప్పారు. అవసరమైన చోట పార్కులు, కమ్యూనిటీ హాల్స్ అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. ఒక్కో కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, ఉప్పులూరి జానకి రామయ్య, మరకుర్తి రవి యాదవ్, చింతపల్లి నాని, హరి బెనర్జీ, కొత్తల కిషోర్, కోరుమిల్లి విజయశేఖర్, మొక్కపాటి సత్యనారాయణ, దాస్యం ప్రసాద్, సలాది ఆనంద్, మహబూబ్ జానీ, మహబూబ్ ఖాన్, చాపల చినరాజు, శివారెడ్డి, ఆడారి లక్ష్మీనారాయణ, అజ్జరపు రమేష్, దొంగ నాగమణి, ఆకుల విజయభారతి, కానేటి ప్రభుదాస్, వానపల్లి శ్రీనివాస్, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సుమారు 1,87,00,000 పనులు పూర్తి చేసుకున్న వాళ్ళు అయి ఉంటాం. సుమారు 2 కోట్లు విలువ చేసే పనులు. మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం, ఈ ముంపు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, నీట మునుగుతున్నాయని ఏదైతే గ్రహించున్నామో అది ఎలా పరిష్కరించాలన్నది కూటమి అనునిత్యం ఆలోచిస్తూ ఉంది. నెగ్గిన రోజు నుంచి అదే పని మీద ఉన్నాం. ఒక ప్రాంతం తీసుకుంటే అక్కడ డ్రైన్స్ కట్టేటప్పుడు డ్రైన్ అవసరం ఎంతవరకు ఉందో, నీట మునుగుతుందంటే ఏ విధంగా వాటర్ని డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటికి పంపించాలన్న దాని మీద అనునిత్యం ఆలోచిస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగా అదృష్టవశాత్తు మంచి ఇంజనీరింగ్ టీం ఉంది మా దగ్గర, మంచి యంగ్ ఆఫీసర్స్ ఉన్నారు, సీనియారిటీ కలిగిన వాళ్ళు ఉన్నారు. మాకు బాగా కోఆర్డినేట్ చేసుకొని మాకు ఎప్పటికప్పుడు మంచిగా గైడ్ చేస్తున్నారు. వాళ్ళు గైడ్ చేస్తున్న విధానానికి అనుగుణంగా మేము ఎక్కడికక్కడ తీసుకుంటున్న నిర్ణయాలు, టెండర్స్ పిలుచుకోవడం, కాంట్రాక్టర్స్తో పనులు చేయించుకోవడం. మొన్న కురిచిన అకాల వర్షాల వలన ఆ ప్రాంతం అయితే మోకాళ్ళ లోతు నీరు ఉండేది. ఇప్పుడు నీరు చాలా ఫ్రీగా తరలిపోయిందని చెప్తా ఉన్నారు. కానీ ఇంకా చూడాలి, ఇంకా వర్షాలు పూర్తిగా అందుకోలేదు. అందుకున్న తర్వాత చేసిన పనికి ఫలితం దక్కిందా లేదా, ఇంకా నీట మునుగుతా ఉందంటే ఏంటి సమస్య, దీని మీద ఆలోచించుకుంటూ పనులన్నీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇది 50 వార్డులో చేసిన పని, ఇంకా చాలా ఉన్నాయి. భాస్కర్ నగర్లో రోడ్లు మొదలు పెట్టాం, ఇంకొకటి 1,90,00,000 టెండర్ అవుతా ఉంది, అతి దగ్గరలో ఓపెన్ చేస్తున్నారు. 1,90,00,000 తోటి డ్రైనేజ్ సిస్టమ్, మళ్ళా డ్రైన్స్, అది కూడా భాస్కర్ నగర్లో పనులు ప్రారంభించుకోబోతాను. ఎక్కడ అవసరం అక్కడ కూటమి ప్రభుత్వం రోడ్స్ వేస్తూ ఉంది, డ్రైన్స్ వేస్తూ ఉంది, అవసరమైన చోట పార్క్స్ డెవలప్ చేస్తూ ఉన్నాం, కమ్యూనిటీ హాల్స్ డెవలప్ చేస్తూ ఉన్నాం. సొంతగా అద్దిళ్ళల్లో ఉండబడే సచివాలయం వ్యవస్థ, అవకాశం ఉన్న చోట సొంత సచివాలయ బిల్డింగ్లు కట్టుకుంటా ఉన్నాం. అలాగే అంగన్వాడీ సెంటర్స్ అన్నీ అద్దె, అది కూడా సొంతంగా అంగన్వాడీ సెంటర్స్ కూడా కట్టుకునే కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం.